హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Dear students, మనం ఈరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనం కొన్నిసార్లు ఓల్డ్ is gold అంటుంటాం చూసారా? సో అందులో భాగంగానే నేను మీకు ఒక బుక్ని చూపిస్తా ఉన్నా. సో చూడండి, ఇదైతే నేను చదువుకున్నటువంటి బయాలజీ పుస్తకం. ఇప్పుడు ఎనిమిదో తరగతిలో, నా ఎనిమిదో తరగతిలో నేను చదువుకున్నటువంటి బయాలజీ పుస్తకం ఇది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ పిల్లలందరం మనం అందరం చదువుకున్నవే. మీలో ఈ పుస్తకం ఎంతమంది చదువుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? మరి చూడండి, అందులో మనం ఈరోజు రైల్వేలో మనకి సాధారణంగా జంతురాజ్యం మరియు వృక్షరాజ్యం అని చెప్పేసి ఒక అంశం కనిపిస్తూ ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి ఒక ప్రధాన అంశం ఏంటంటే మొనిరా అని పిలుస్తున్నటువంటి ఒక అంశము. ఇది రైల్వేలో కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సో మొనిరా మొనిరా అనేది సాధారణంగా మొనిరా వర్గానికి చెందినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సింగిల్ సెల్డ్ అమ్మా. సింగిల్ సెల్ అంటే ఏకకణ జీవులు అంటారు. ఇంపార్టెంట్ బిట్ ఏంటో తెలుసా? మొనిరా వర్గానికి చెందినటువంటి జీవులలో సెల్ ఆర్గనెల్స్ అని ఖననాంగాలు, అదేవిధంగా మైటోకాండ్రియా అంటారు. అదే సీలియా అంటే శైలికలు, అంటే జీవులు కదలడానికి ఉపయోగపడే నిర్మాణాలు ఆబ్సెంట్, ఉండవు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. మరి మొనిరా ఈ రాజ్యానికి చెందినటువంటి జీవులు అంటే అతి పురాతనమైన, మన ఎగ్జామ్లో బిట్ అడగచ్చు. ఇక్కడ ఏంటంటే జీవుల యొక్క రాజ్యాలలో అంటే జంతు రాజ్యంలో అతి పురాతనమైనది ఏది అంటే మొనిరా అంటాం. మొనిరా అనేది సాధారణంగా ఏకకణ జీవులు. Very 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 important. ఏకకణ జీవులు అంటే ఒక కణంతో మాత్రమే తయారవుతాయి. అండ్ ఇవి కంటికి కనిపించవు. కంటికి కనిపిస్తాయా? కంటికి కనిపించవు. చూడండి, వీటిలో కణనాంగాలు అంటే సెల్ ఆర్గనెల్లిస్ అయినటువంటి సెల్ ఆర్గనెల్లిస్ అయినటువంటి కేంద్రకం, అంటే కేంద్రకం అంటే ఏంటి? న్యూక్లియస్, ఓకేనా? న్యూక్లియస్ మరియు మైటోకాండ్రియా, శైలిక అంటే సీలియా, ఇవేవి ఉండవు. కావున వీటిని కేంద్రక పూర్వ జీవులు. కేంద్రక పూర్వ జీవులు అంటే ఏంటి? కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం అనేది ఉండకూడదు. ఇంపార్టెంట్ బిట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ అడగచ్చు. శైలికలు, మైటోకాండ్రియా, కేంద్రకం లేనటువంటి లేనటువంటి ఏకకణ జీవులలో ఏముంటుందంటే దృఢమైనటువంటి కణకవచం, అంటే టఫ్ సెల్ వాల్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మొనిరా వర్గానికి చెందినటువంటి జీవుల్లో కర్బన రసాయనిక పదార్థాలను విచ్ఛిన్నం చేయటం ద్వారా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొనిరా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయండి, ఈ మొనిరా వర్గానికి చెందిన జీవులు అంటే ఏం చేస్తాయి? కర్బన రసాయనిక పదార్థాలను, అంటే కార్బన్ అంటే కార్బన్తో కూడిన రసాయన పదార్థాలు, కెమికల్స్ ఏవైతే వాటిని డికంపోజ్ చేయడం, లేదా కొన్ని కాంతి లేక రసాయనిక చర్యల ద్వారా వాతావరణంలో గల కార్బన్ డైఆక్సైడ్ నుంచి వాటిని ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకుంటాయి. అంటే కొన్ని రకాల మొనిరా వర్గానికి చెందినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయి అంటండి, కాంతి అంటే లైట్ లైట్ హెల్ప్తో కానీ లేదా కొన్ని కెమికల్ రియాక్షన్స్తో అట్మాస్ఫియర్లో వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో ఆ కార్బన్ డైఆక్సైడ్ నుంచి ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకుంటాయంట. లేదా కొన్ని ఏంటి పరాన్నజీవనం, కొన్ని పారాసైటిక్ నేచర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి కొన్ని ఇతర జీవులు శరీరంలో నివసించడం ద్వారా, మరి కొన్ని రకాల మొనిరా వర్గానికి చెందిన జీవులు శరీరంలో నివసిస్తాయి. వాటికి కావాల్సింది తీసుకుంటే మనకు కావాల్సింది ఇస్తాయి. ఓకేనా? ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా తీసుకోవచ్చు కదా మనకి. ఫర్ ఎగ్జాంపుల్ సైనో బ్యాక్టీరియా, ఓకేనండి, సైనో బ్యాక్టీరియా. తర్వాత E coli bacteria. E coli bacteria సాధారణంగా మనకి జీర్ణ వ్యవస్థలో ఉంటాయి. ఈకోలై బ్యాక్టీరియా చనిపోయిన తర్వాత అది విటమిన్ బి ట్వెల్వ్ కూడా మారే అవకాశం కనిపిస్తుంది. అందుకే సహజీవనం అంటారు. మరి జీవించడానికి కావాల్సిన శక్తిని మన శరీరంలో తీసుకుంటాయి. అదే మొనిరాలు అనేక వాతావరణంలో నివసిస్తాయి. ఓకేనా? కొన్ని ఆమ్ల వాతావరణం ఇంపార్టెంట్ అమ్మా. సూక్ష్మజీవుల్లోనే మొనిరా వర్గానికి చెందిన జీవులు ఆమ్ల వాతావరణంలో నివసిస్తాయి. అంటే ఆమ్ల వాతావరణం అంటే ఏంటి? ఎసిడిక్ నేచర్లో కూడా బ్రతుకుతూ ఉంటాయి. తర్వాత ఉదాహరణ ఏంటి? జీర్ణాశయంలో బ్యాక్టీరియా, రైట్. కొన్ని ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో, కొన్ని ఏంటంటే ఎయిటీ డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్లో కూడా బతకగలుగుతాయి అంట. కొన్ని ప్రాణవాయువు లేనంటే అంటే ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో కూడా బ్రతుకుతాయి. కొన్నిటికి లవణాలు ఎక్కువగా కావాలి, కొన్నిటి సాల్ట్స్ ఎక్కువ కావాలంట. అనేక రకాల బ్యాక్టీరియాలు చూడండి, for example so many bacterias ఉంటాయి. ఎగ్జాంపుల్ నీలి ఆకుపచ్చ శైలం అంటే బ్లూ గ్రీన్ ఆల్గే అనేది ఎగ్జాంపుల్. సో ఇక్కడ అల్టిమేట్గా మనం తెలుసుకుంది ఏంటంటే మొనిరా వర్గానికి చెంది మనం అధ్యయనం చేసినప్పుడు దీనికి ఉదాహరణగా మనం నీలి ఆకుపచ్చ శైవలం తీసుకోవచ్చు. ఓకేనా? బ్లూ గ్రీన్ ఆల్గే, ఓకేనమ్మా, నీలి ఆకుపచ్చ శైవలు బ్లూ గ్రీన్ ఆల్గేని మనం ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎగ్జాంపుల్లో కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత చూడండి అమ్మా, ప్రోటిస్టా గురించి చెప్పడం జరిగింది. ప్రోటిస్టా ఇవి కూడా కంటికి కనిపించిన ఏకకణ జీవులు. ప్రోటిస్టా వర్గానికి చెందిన జీవులు ఏవైతే ఇవి కూడా కంటికి కనిపించవంట. వీటికి స్పష్టమైన కణ నిర్మాణం ఉంటుంది. Very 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 important. Protista జీవులకు స్పష్టమైనటువంటి ఒక కణ నిర్మాణం, సెల్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. నిర్దిష్టమైన కేంద్రకం, దీనికి ఒక ప్రామినెంట్ న్యూక్లియస్, మైటోకాండ్రియా ఈ రెండు ఉంటాయి. ఇక్కడ ఉంటాయా? మొనిరాలో ఉంటాయా? మొనిరాలో ఉండవు. ఇక్కడ మొనిరాలో ఉంటాయి. ఇవేంటి? కేంద్రక పూర్వజీవులు. ఇక్కడ ఏంటి? నిజ కేంద్రక జీవులు అనుకుంటాం మనం. అవును, నిజ కేంద్రక జీవులు అంటే యూకారియోటిక్ అంటారు. ఓకేనా? కొన్నిట్లో క్లోరోప్లాస్ట్ కూడా ఉంటాయండి. అంటే క్లోరోప్లాస్ట్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ జరుగుతాయి. అవి వెలుతురులో కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని రసాయనిక సమ్మేళనం చేసి స్వయంగా ఆహారం తయారు చేసుకుంటాయి. అంటే ఇక స్వయంగా ఆహారం తయారు చేసుకుంటే ఏమంటాం మనం? స్వయం పోషకాలు అని చెప్పేసి అంటే ఇక్కడ రాద్దామా? స్వయం పోషకాలు. ఓల్డ్ బుక్ కాబట్టి రాయడానికి కూడా మనసు రావటం లేదు, ఎందుకంటే బుక్ అనేది ఎక్కువ కాలం అంతా ఉండాలి కదా. ఓకేనా? స్వయం పోషకాలు అని చెప్పేసి మనం అంటాం. ఓకేనమ్మా? స్వయం పోషకాలు అంటారు, రైట్. కొన్ని ప్రొటిస్టాలకు చూడండి, కొన్ని ప్రొటిస్టాలకు దృఢమైన కణకవచం ఉంటుంది. అంటే కొన్నిటికి ఏంటంటే సెల్ వాల్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. తర్వాత ఇంపార్టెంట్, హరిత రేణువులు లేని ప్రొటిస్టాలు ఇతర ప్రొటిస్టాలను లేక మొనిరాలను ఆహారంగా స్వీకరిస్తాయి. Very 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 important.
కొన్ని ప్రొటిస్టాలు ఏం చేస్తాయంటే క్లోరోఫిల్ కొన్నిటిలో ఉండవు. ఆ ఉండనివి ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయి, ఇతర ప్రొటిస్టాలు అంటే అదర్ ప్రొటిస్టాలు కానీ లేదా మొనిరన్స్, మొనిరన్స్ అంటే ఇక్కడ ఉన్నాయి కదా బ్యాక్టీరియాస్ ఉన్నాయి కదా, మొనిరన్స్ని ఆహారంగా తీసుకునే పరిస్థితి కనిపిస్తాయి. కొన్ని ప్రొటిస్టాలు సమూహాలుగా నివసిస్తాయి, కొన్ని గ్రూపులుగా నివసిస్తాయి. ఈ సమూహాలలోని జీవులు జీవనానికి కావాల్సిన చర్యలను పంచుకుంటాయి. అంటే ఇవి ఆటోమేటిక్గా ఒకదానికొకటి ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. రైట్. తర్వాత చూడండి, ఈ రాజ్యంలో very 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 important, Protista రాజ్యంలో రెండు వర్గాలు ఉన్నాయండి. ఒకటోది ఏంటంటే క్లోరోఫైటా, క్లోరోఫైటా. రెండోది ఏంటి ప్రోటోజోవా. చూడండి ఎంత ఇంపార్టెంట్ బిట్ ఇది. ఓకేనా. ప్రొటిస్టా అనేది రెండు గ్రూపులుగా ఉంటాయి, ఓకేనా, రెండు వర్గాలుగా ఉంటాయి. ఒకటిది క్లోరోఫైటా, రెండోది ప్రోటోజోవా. క్లోరోఫైట్లలో హరితరేణులు ఉంటాయి. క్లోరో అంటేనే గ్రీన్ కదా, క్లోరోఫైట్లో ఏంటంటే హరితరేణులు. హరితరేణులు అంటే ఏంటి, క్లోరోఫిల్ అనేది సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా. అండ్ తర్వాత చూడండి అమ్మ, క్లోరోఫైట్ హరితరేణులు, వీటికి కనకవచం, శైలికలు, కసాబాలు ఉండొచ్చు, లేకపోవచ్చు. వీటిలో ఏంటి, కొన్నిటిలో కనకవచం అంటే సెల్ వాల్ ఉండొచ్చు, ఓకేనా. అండ్ అదేవిధంగా శైలికలు అంటే సీలియా, కసాబాలు అంటే ఫ్లాజెల్లా ఇవి ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇది ఏంటి వెలుతురులో అంట ఇవి కార్బన్ డైఆక్సైడ్ అంటే లైటింగ్ ఉండేటప్పుడు ఏం చేస్తాయండి ఇవి వెలుతురులో కార్బన్ డైఆక్సైడ్, నీటి నుండి ఆహారం తయారు చేసుకుంటాయి. ఏ తయారు చేసుకుంటాయి? ఈ ప్రొటిస్టా వర్గానికి చెందినటువంటి జీవులు. ఇవి సముద్రాలు, నదులు, సరోవరాలు, మడుగులలో నివసిస్తాయి. అంటే ఇవి ఏంటంటే ఈ సముద్రాలు సీస్, ఓకేనండి, నదులు అంటే రివర్స్, సరోవరాలు చిన్న చిన్న లేక్స్, అదే మడుగులు చిన్న చిన్న మార్షీ ల్యాండ్స్ దగ్గర కనిపిస్తూ ఉంటాయి. ఇంపార్టెంట్. క్లోరోఫైట్లలో డయాటమ్స్ ముఖ్యమైనవి. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, డయాటమ్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో, ఓకేనమ్మా, డయాటమ్స్ ఏ వర్గానికి చెందినవంటే క్లోరోఫైటా. ఈ క్లోరోఫైటా అనేది దేనికి చెందిన సార్ అంటే ప్రోటిస్టా. ప్రోటిస్టాలు ఇంకోటి ఏంటి ప్రోటోజోవా కదా ఇంకొక వర్గం అనేది. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. డయాటమ్స్ జలాశయాల్లోని పచ్చిక బయళ్ళు ఉంటాయి కదా, డయాటమ్స్ జలాశయాల్లోని సముద్రంలో నివసించే అనేక జంతువులకు ఆహారంగా ఉపయోగపడతాయి, అంతే కదా. అందుకే డయాటమ్స్ని సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు అంటారు, ఫ్లోటింగ్ డయాటమ్స్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం, ఓకేనండి. సో ఫ్లోటింగ్ ఫోడర్ అని కూడా మనం పిలుస్తుంటాం. Very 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 important, బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీకు, ఓకేనా. మరి తర్వాత రెండోది ఏంటి ప్రోటోజోవా. ప్రోటోజోవా గురించి మీకు తెలుసు, వేల జీవులు ఇందులో ఉంటాయి, ఇందులో హరితరేణు ఉండదు. ప్రోటోజోవాకి ఎగ్జాంపుల్ ఏంటి అమీబా తీసుకోవచ్చు. ఇందులో క్లోరోప్లాస్ట్లు ఉండవు, ఆహారాన్ని స్వతహాగా తయారు చేసుకోలేవు, ఇతర జీవుల మీద ఆధారపడతాయి, మీకు తెలుసు, ఓకే. ఇవేంటి ఇతర క్లోరోఫ్లైట్లు మొనిరల్ని ఆహారంగా తీసుకుంటే ఏవి ప్రోటోజోవాకి సంబంధం. ప్రోటోజోవాకి ఎగ్జాంపుల్ ఏంటి అమీబా. వీటికి సంబంధించి మనం వేరే వీడియోలో సపరేట్గా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం, ఓకేనండి. సో చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత వెన్నుముక లేనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో, వెన్నుముక లేనటువంటి జీవులను మనం ఏమంటాం అంటే అకశేరుకాలు అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుందండి. అకశేరుకాలు. అకశేరుకాలు అంటే ఏంది? అకశేరుకాలు అంటే ఇన్వెర్టిబ్రేట్స్ అని చెప్పి పిలుస్తాం అకశేరుకాలు. సో అవి కొన్ని గ్రూపులుగా విడగొట్టినాము. ఎన్ని గ్రూపులు చూడండి ఇక్కడ ఒక్కొక్కటి.
చూడండి, Porifera, Coelenterata, Ctenophora, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata, Chordata. ఓకేనా? సో కార్డేటా ఇలా కొన్ని గ్రూపులుగా మనం విడగొట్టి కొన్ని వర్గాలను తీసుకున్నాం. ఎగ్జాంపుల్ పొరిఫెరాకి స్పంజికలు, స్పాంజెస్ అంటారు. పొరిఫెరాకి స్పంజికలు, దాన్నే స్పాంజెస్ అంటారు. తర్వాత సీలెంటరేటాకి హైడ్రా, ఇంపార్టెంట్ ఇవి మ్యాచింగ్లు అడుగుతారు. టీనోఫెరాకి మూన్ జెల్లీ, ప్లాటిహెల్మింథిస్కి ప్లనేరియా, బద్దె పురుగు, ఫ్లాట్ వామ్స్ అంటారు. నిమాటిహెల్మింథిస్ అంటే ఏలుగు పాము, ఏలుగు పాము అంటే ఏందో తెలుసా? ఆస్కారిస్ లుంబ్రికాయిడ్స్ అంటారు. సింపుల్గా షార్ట్ కట్ ఆస్కారిస్ అంటారు. అనిలిడా వానపాము జల తీసుకుంటాం అంటే ఎర్త్వాము, లీచ్. ఆర్థ్రోపోడా కీటకాలు అంటే ఇన్సెక్ట్స్, పీతలు అంటే క్రాబ్స్, సాలిడ్ అంటే స్పైడర్స్, తేళ్ళు అంటే స్కార్పియన్స్. మొలస్కా నత్తలు, ఆల్చెప్పులు అంటే నత్తలు అంటే స్నైల్స్, ఆల్చెప్పులు అంటే ఆయిస్టర్స్. తర్వాత ఎకెనోడెర్మటా సముద్రపు నక్షత్రం అంటే సీ స్టార్ అనమాట. ఓకేనా? స్టార్ ఫిష్ అంటారు. కార్డేటా వచ్చేసరికి అన్ని సకశేరుకాలు అంటే వెన్నుముక కలిగిన చేప నుంచి మానవుడి దాకా. ఇవన్నీ ఎగ్జాంపుల్గా మనం తీసుకుని గుర్తుపెట్టుకుని ఇవన్నీ కూడా వెన్నుముక లేనివని కాదు, వెన్నుముక లేనివైతే ఇక్కడ దాకా ఇది అయితే ఏదైతే ఉందో ఇది వెన్నుముక అనేది కనిపిస్తూ ఉంటుంది వీటిలో. ఓకేనమ్మా? సో జాగ్రత్త మీరు గుర్తుపెట్టుకుని ఇలా మనకి ఈ బుక్లో చాలా ఇంపార్టెంట్ సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. మన రైల్వే పరీక్షలకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పుస్తకంగా ఇప్పుడు నాకైతే కనబడతా ఉంది. అందుకే నేనేం చేస్తానంటే ఇది యాప్ తీసుకున్నా తీసుకోకపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈ బుక్లో చాలా చాలా ఇంపార్టెంట్ డేటా ఉంది. ఆ డేటా అంతా కూడా యూట్యూబ్లో మీకు ఫ్రీ వీడియోస్ రూపంలోనే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఈ బుక్ లోగో మీకు తెలిసే ఉంటుంది కదండి. సో ఈ బుక్ యొక్క లోగో ఇగోండి, బుక్ యొక్క కవర్ పేజ్ మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మరిన్ని వివరాలు అంటే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మరింత మందికి షేర్ చేయండి. Right, thanks for watching this video. Thank you very much. Have a nice day. Thank you.